నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ ఏడాది అనూహ్యంగా మిర్చి ధరలు పడిపోయాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ని కలిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. మిర్చి ఎగుమతులు ఎందుకు తగ్గాయో ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద 25% మాత్రమే ఇస్తారు. అది కూడా ఐసీఏఆర్ గైడ్ లైన్స్ ప్రకారం ఏపీలోని కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తీసుకోకుండా ధర నిర్ణయించే పరిస్థితికి వచ్చారు. శుక్రవారం సమావేశంలో చర్చించిన తర్వాత దీనిపై స్పష్టత ఇస్తామని తెలిపారు.
అయితే అనూహ్యంగా ఈ సంవత్సరం వేరే దేశాల్లో డిమాండ్ తగ్గడం, మన రైతులకు చాలా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఆ విషయమే మంత్రి గారికి చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో రైతులను ఆదుకునే బాధ్యత మన మీద ఉంది. రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఏ విధంగా ఆదుకోవాలనో వారికి అంతా కూడా సజెషన్స్ ఇచ్చాం. మామూలుగా అయితే ఎంఐఎస్ కింద, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద 25% ఇంటర్వ్యూన్ అవుతారు. అది కూడా రేట్ ఎస్టాబ్లిష్ చేయడంలో ఐసిఏఆర్ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేశారు. వాళ్ళు కూడా ప్రాక్టికల్ రేట్ కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ఉండే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తీసుకోకుండా వాళ్ళు ఒక రేట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అవన్నీ సరిచేయాలని చెప్పాను. రేపు ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటున్నారు. రైతులను ఆదుకోవాలి, 25% సీలింగ్ తీసేసి అవసరమైతే వాళ్ళ యొక్క వ్యవస్థలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారు, కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూర్చొని నిర్ణయం చేసి రైతులకు మేలు చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ఏదైతే 50-50% అంటే వాళ్ళు 50% ఇస్తే రాష్ట్రం 50% ఇవ్వాలనేది కూడా ఉంది. దాన్ని కూడా ఏం చేయాలో కూడా ఆలోచించమన్నాను. ఏదేమైనా రాష్ట్రంలో ఉండే రైతులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. అందులో కూడా ఇప్పటికే కొంత మార్కెట్కి వచ్చింది. ఈ విషయంలో రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటు రాష్ట్రం అటు కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తాం. అందరిని ఆదుకోవడం కోసం ఏ విధంగా చేయాలని అన్ని చేసి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే నేను 3 లెటర్లు పంపించాను. ఎప్పటికప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు. ఇంత మునుపైతే మా రామ్మోహన్ నాయుడు గారు, అదే మరి చంద్రశేఖర్ గారు మినిస్టర్స్, అదే మరి లావు గారు పార్లమెంటరీ పార్టీ లీడర్ వీళ్ళంతా కలిసి మీటింగ్ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చలు కూడా చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక కన్క్లూజన్కి వచ్చాం. రేపు మంత్రి గారు వచ్చి ఈ 4-5 విషయాల్లో మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తారు. దాని మీద ఎప్పటికప్పుడు అన్ని అందరితో కూడా సమీక్షలు చేసుకుంటూ ఈ ప్రైసెస్ పడిపోకుండా ఏం చేయాలో అన్ని చేస్తాం. ఇది బ్రీఫ్ గా దీనికోసం వచ్చాను. మీటింగ్ అయితే మంత్రి గారు లేకపోయినా ఇక్కడ మాట్లాడిన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది.
ఏపీలో మూడు పార్టీల నేతలు సమన్వయంతోనే కలిసి ముందుకు వెళ్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. వెన్నునొప్పి కారణంగానే రాష్ట్రంలో కొన్ని సమావేశాలకి హాజరవటం లేదని తెలియజేశారు. ఏపీని జగన్ అప్పుల కుప్పగా మార్చారని, అందువలన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలియజేశారు. పర్యావరణ, అటవీ శాఖలు తనకు చాలా ఇష్టమని శాఖలని నిబద్ధతతో తన మంత్రిత్వ శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
It is a very historic success. It is that the trust quotient has really increased in Modiji's leadership, and BJP and NDA under the leadership of Modi ji could reach out to nook and corner of our nation. But finally, I think capturing power here is a very significant thing and it's a very historic.
YS Jaganmohan Reddy భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తుందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. తాజాగా గుంటూరు పర్యటనలో ఆయనకు భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమైందని తెలిపారు. ఈ వైఫల్యంపై వైఎస్ఆర్సీపీ గురువారం రాజ్భవన్ కి వెళ్లి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నసీర్ కి కలిసి ఫిర్యాదు చేశారు. మాజీ సీఎంగా వైఎస్ జగన్ కి Z+ security ఉంటుంది. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ భద్రత కల్పించాలి. కానీ గుంటూరు పర్యటనలో ఒక్క కానిస్టేబుల్ కూడా కనిపించలేదు. వైఎస్ జగన్ భద్రతపై మాకు ఆందోళన ఉంది. మా ఆందోళనకి గవర్నర్ కి తెలియజేశాం. జగన్ కి రక్షణ కల్పించాలని గవర్నర్ ని కోరాం. మా ఫిర్యాదుకి గవర్నర్ సానుకూలంగా స్పందించారని బొత్స సత్యనారాయణ తెలిపారు.
ఉందో దాన్ని పూర్తిగా తొలగించి నేను రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాప్సెస్ 100% ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వారు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఆయనకి ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాం.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సార్, ఖచ్చితంగా భద్రత కల్పించాను, కానీ పట్టించుకోలేదు.
అదే ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. Z+2ది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయడం అంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు. ఎప్పుడు కూడా చూడలేదు ఈ వ్యవస్థలో. ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయనకున్న 5 సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేసామా? ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది? పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని, మరి భగవంతుడి గారికి వెనకాతలున్న లోపాగారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ విధమైన సంఘటనలు జరగకుండా పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం.
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి, బందోబస్తు ఏదైనా సరే.
ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే. ఏదైతే Z+2 category ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే, అక్కడికి వెళ్తారు. అది నిబంధన, అది నిబంధన. ఎన్నికల కోడ్ ఉంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే, ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫార్మ్ కూడా చేస్తాం.
AP fibre net లో ముగ్గురు ఉన్నతాధికారులను వెంటనే తొలగిస్తున్నామని ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు. Fibre net chief technology officer Pappu Bharadwaj, business and operations head Gandhamsetti Suresh, procurement assistant manager Shashank Haider Khan ని తొలగిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు సంస్థ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జీవీ రెడ్డి మాట్లాడారు. సంస్థలో 400 మందిని తొలగించాలని ఆదేశాలు ఇచ్చినా వారు పట్టించుకోలేదని ఈ సందర్భంగా తెలిపారు. ఉద్యోగులకి జీతాల రూపంలో సంస్థ సొమ్ము చెల్లించారు. ఫైబర్ నెట్ కి జీఎస్టీ అధికారులు 377 కోట్లు జరిమానా విధించింది. గత నెలలో జరిమానా విధించిన అధికారులు నా దృష్టికి తీసుకుని రాలేదు. సంస్కరణలు తేవాలని చూస్తున్న అధికారులు సహకరించడం లేదని ఆయన వెల్లడించారు.
దినేష్ కుమార్ గారు ఐఏఎస్ ఆగస్టులో ఛార్జ్ తీసుకున్నాడు.
వచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా దీని మీద ఈ బిజినెస్ పెంచాలి, ఒక్క కనెక్షన్ తేవాలి అనేది ఏ రోజైనా ఫోకస్ చేశారా? ఎన్ని నెట్వర్క్ ఇష్యూస్ వస్తుంటే ఎందుకు ఫోకస్ చేయలేకపోయారు? ఎన్నిసార్లు చెప్తుంటాము. ఆపరేటర్లు ఎంతమంది వచ్చారు, అపాయింట్మెంట్లు కూడా లేకుండా వాళ్ళు ఎవరిని కలవనీయకుండా ఇంటికి పంపించారు. టైం ఇవ్వకపోతుంది. పోనీ టైం ఇవ్వకపోయామా చేసామా అంటే మనం ఏమైనా పని చేసామంటే పని చేసింది పాపాన పోలేదు. మరి ఎలా వస్తుంది? ఒక నెల 2 నెలలు అంటే ఓకే, 3 నెలలు అంటే ఓకే, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 9వ నెల అప్పుడు ఎవరికన్నా జెస్టేషన్ పీరియడ్ అని ఉంటుంది. జెస్టేషన్ పీరియడ్ కూడా దాటిపోయింది ఇది. సో ఏమనాలి? నేనేమంటానంటే వారికి ఒక రైట్ హ్యాండ్, ఒక లెఫ్ట్ హ్యాండ్, ఒక ఫ్రంట్ హ్యాండ్ ఒకరిని పెట్టుకొని ఆర్గనైజేషన్ ఒక్క అడుగు కూడా ముందుకు పోనీయకుండా ఈ విధంగా తీసుకొచ్చారు. అంటే నేను ఏమంటానంటే ఇది ఏమైనా ప్రభుత్వం పైన జరుగుతున్న కుట్ర అనుకోవాలా, వీళ్ళు ఏమైనా బ్లాక్ షీప్స్ అనుకోవాలా, లేదా పాత ప్రీవియస్ మేనేజ్మెంట్ చేతులతో కలిపి అప్పుడు ఎన్నో స్కాములు జరిగినాయి, ఈ ఆర్గనైజేషన్ ఈయన చంపేస్తే ఇప్పుడు ఇక చనిపోయినప్పుడు ప్రీవియస్ స్కామ్స్ కూడా వెరిఫై చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు.
జాతీయ స్థాయిలో 2 బంగారు పథకాలు సాధించిన తెలుగు జాతి ఆనిముత్యం, ఆంధ్రప్రదేశ్ ని ఉత్తమ స్థాయిలో నిలిపిన అఖండ నంది అవార్డు గ్రహీత మలిశెట్టి అంకమ్మరావు. ఈ సందర్భంగా అంకమ్మరావు మాట్లాడారు. జనవరి 28, 30న హైదరాబాద్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జాతీయ స్థాయిలో టైక్వాండో పోటీలు నిర్వహించారని, ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 25 మంది పోటీల్లో పాల్గొన్నారని చెప్పారు. ఈ పోటీలలో మొత్తం 46 జాతీయ మెడల్స్ రావడం జరిగిందని చెప్పారు. 19 గోల్డ్, 16 సిల్వర్, 11 బ్రాండ్ మెడల్స్ గెలుచుకోవడం జరిగిందని తెలిపారు.
ఇటీవల జనవరి 28 నుంచి 30 వరకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం హైదరాబాద్ లో జాతీయ స్థాయి తైక్వాండో కాంపిటీషన్ జరిగింది సార్. దానికి మన కృష్ణా జిల్లా నుంచి 25 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మనకి 46 మెడల్స్ వచ్చింది, జాతీయ మెడల్స్ వచ్చినాయి. దాంట్లో 19 gold, 16 silver, 11 bronze medals వచ్చింది. దాంట్లో అండర్ 40 విభాగంలో ఇండివిజువల్ పుంసే విభాగంలో నాకు గోల్డ్ మెడల్, గ్రూప్ పుంసే విభాగంలో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఈ మెడల్స్ వచ్చిన సందర్భంగా మన డిస్ట్రిక్ట్ సిపి గారు రాజశేఖర్ బాబు గారు ప్లస్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ జాతీయ స్థాయి మెడల్స్ వచ్చిన సందర్భంగా మన జిల్లాని ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మెడల్స్ వచ్చే విధంగా తయారు చేయాలని చెప్పి మన డిస్ట్రిక్ట్ సిపి గారు, కలెక్టర్ గారు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆరుగాలం రైతులు పండించిన మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం రైతులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టెం మనోహర్, పట్టణ విభాగ అధ్యక్షురాలు షేక్ మునీరా బేగం తదితరులు పాల్గొన్నారు.
గిట్టుబాటు ధరలు వెంటనే, మిర్చికి గిట్టుబాటు ధరలు వెంటనే, క్వింటా మిర్చి 20,000కు ప్రభుత్వం వెంటనే, క్వింటా మిర్చి 20,000కు ప్రభుత్వం వెంటనే. 10,000 ఎకరాలు పైగా మిర్చిని సాగు చేశారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మిర్చికి తప్పనిసరిగా 20,000 రూపాయలు గిట్టుబాటు ధర కావాలి క్వింటాకి. అలానే తాలుగా ఏదైతే ఉందో దాన్ని కనీసం 10,000 రూపాయలు క్వింటా కొనాలి. అలానే మిర్చి ఎండిపోయిన పొలానికి ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలని మూడు డిమాండ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం డిమాండ్ చేస్తుందని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అదాలత్ మరియు అవగాహన సదస్సుని విజయవాడ వారి ఆధ్వర్యంలో గుడివాడలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా former district and sessions judge N Victor Emmanuel హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అయితే ఈ సమస్య లేదంటే అన్నీ జరిగిపోతాయని కాదు సార్, కొన్ని మాత్రమే మా పరిధిలో ఇచ్చున్నారు. అవేంటంటే ఇప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పాను వాళ్ళకి, మీటర్లకు సంబంధించిన ఏ ఇష్యూలైనా, తర్వాత ఈ యొక్క కరెంటు పోతూ వస్తూ లేకపోతే లో వోల్టేజ్ ఉంటుంది ఆ సమస్యలైనా, పోతే పోల్ వేయటం కానీ, దారి కడ్డం ఉన్నా, పడిపోయే విధంగా ఉన్నా, వైర్లు కిందకు వచ్చి ప్రాణాంతకం జరుగుతున్నా, జరిగే విధానం ఉన్నా వాటిని మార్పించేదానికి, పోతే ట్రాన్స్ఫార్మర్ని మార్చేదానికి కానీ, కొద్దిగా అడిషనల్గా పెట్టేదానికి కానీ, వీటిలన్నిటి కూడా ఇంకా మరీ ముఖ్యంగా ఎక్సెస్ బిల్లు వస్తుంటది. చాలా మంది వస్తుంటారు మా దగ్గరికి, 1000 రూపాయలు వచ్చింది, 20,000 వచ్చింది సార్ అని. అలాంటి వాటికి కూడా ఇవన్నీ కూడా మేము చేసేదానికి మాకు అధికారం ఉన్నది. దాని కొరకే మేము ఊరు ఊరికి ఇలాంటి సబ్ స్టేషన్లు ఉన్న ప్రతి దగ్గరికి ఈ 3 జిల్లాలు 4 జిల్లాలకు కూడా, గుంటూరు ఇది ఇప్పుడు 7, సర్కిల్స్ చేసినారు. ఇప్పుడు బాపట్ల అనేది 7 సర్కిల్లో కూడా మేము జరుపుతూ ఉన్నాం. అయితే ఇది ఈ 2 సంవత్సరాలకి ముందు 2 సంవత్సరాల లోపల జరిగినటువంటి ఇష్యూస్ మాత్రమే మాకు పవర్ ఉంటుంది. అంతేగాని అంతకు ముందు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది మాకు న్యాయం చేయమంటే వీలు ఉండదు. అది 2 సంవత్సరాలే లిమిటేషన్. ఇంకోటి ఏంటంటే ఇదే విషయం ఎక్కడన్నా కోర్టులో కానీ ఏ ఫోరంలో కానీ ఏ అధికారి ముందు కానీ పెండింగ్ ఉంటే మేము చేయజాలం. అది ఏదన్నా ఆర్డర్ ఇచ్చేసి ఉన్న కోర్టు కూడా ఆ ఆర్డర్ ఇచ్చినప్పటికీ మేము వేయలేము, పెండింగ్ ఉన్నా మేము చేయజాలం. అది మీరు దయచేసి ఉండండి. ఇంకోటి ఏంటంటే మాకంటే మేము ఎప్పుడో పెట్టుకుంటే ప్రతి ఊర్లో పెట్టుకునే బదులు మీరైతే ప్రజలకి దగ్గరగా చేరువలో ఉంటారు, యాక్సెస్ ఉంటుంది. దయచేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంటే మీరు జనాల్లో చొచ్చుకొని పోయే విధంగా మీరు చేయొచ్చు. ఆ విధంగా మీరు కూడా తెలపమని నేను చెప్తున్నా. ఏదన్నా ఇష్యూస్కి సంబంధించి నేను చెప్పిన విధంగా మీటర్ కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ పోల్స్ కానీ ఎక్సెస్ బిల్ కానీ ఇవన్నీ ఉంటే, లో వోల్టేజ్ కానీ ఇవన్నీ ఉంటే దయచేసి మా దగ్గర ఒకటి ఉన్నది, ఒక వ్యవస్థ నడుస్తూ ఉండదు గుణదల్లు అని చెప్పండి, మాకు పంపించండి, ఆ ఫిర్యాదు రూపంలో పంపించండి.
నేరుగా వెళ్లి ప్రజల సమస్యల్ని తెలుసుకుని వాటి సత్వర పరిష్కారానికి కృషి చేసేందుకే వార్డు పర్యటనలు నిర్వహిస్తున్నామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబుతో కలిసి 17వ వార్డులో విస్తృతంగా పర్యటించారు. ప్రజలతో మమేకమవుతూ ద్విచక్ర వాహనంపై తిరిగారు. ప్రజా సమస్యల్ని సావధానంగా విన్న ఎమ్మెల్యే పలు సమస్యల పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులకి ఫోన్ చేసి తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
Water plan sir. Gowthu Lakshman sir, మనం ఇక్కడ ఉన్నాం సార్.
కొత్త లైట్ అండి, ఆల్రెడీ ఉన్న లైట్లే అయ్యి. ఏమయ్యా?
సార్ సార్ అవి పాతవి ఉన్నాయి సార్. మూడు రిపేర్ అయితే రెండు కొత్తవి చేశారు సార్. ఒకటైతే రిపేర్ అవ్వట్లేదు, కొత్తది కావాలని చెప్పేసి ఎలక్ట్రీషియన్స్ అన్నారు సార్. ఆర్డర్ పెట్టారు సార్. తర్వాత ఈ టర్నింగ్
ఆర్డర్ పెట్టండి, తెప్పించండి, లేకపోతే లేవు సార్ అంటే ఎక్కడ కుదురుద్ది? నాకు చేపించిన మాత్రం అయ్యిందని చెప్పండి.
ఒకళ్ళు మరి మరీ తమాషకుందా మీకు? కొత్త మారుతున్నాను కదా అని ఉందండి. రెండోది లేవు సార్, గివ్ సార్, ఇట్లా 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 సోది చెబుతారు, అంతసేపు చెప్పిస్తారు. అది
వాటర్, రోడ్డు, లైట్.
ప్రతిదానికి డ్రామాలు ఎక్కువైపోయినాయి. పని లేకపోతుంటే పని చేసే పని లేకుండా.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో పలు ప్రదేశాలని డ్రోన్ కెమెరాల ద్వారా జల్లెడ పడుతున్నట్లు వన్ టౌన్ సీఐ కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. స్కూల్స్, కాలేజీలు పలు ప్రదేశాల్లో డ్రోన్ కెమెరాల సహాయంతో నిఘా ఉంచామని, మహిళల భద్రతపై ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుందని, గుడివాడ సబ్ డివిజన్ పరిధిలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకి తావు లేకుండా పై అధికారుల ఆదేశానుసారం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో సీఐ మాట్లాడారు.
గుడివాడ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున హెచ్చరిక. గౌరవనీయ కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధరరావు గారు మరియు గుడివాడ డిఎస్పీ గారు ధీరజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా గుడివాడ టౌన్ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా డ్రోన్ల కెమెరాల పరిధిలోకి వస్తున్నాయి. డ్రోన్ కెమెరాలు ఉపయోగించి టౌను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్ని చోట్ల కూడా ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమం నిర్వహించే పైన నిఘా ఉంచబడుతుంది. ఈవ్ టీజర్స్, కాలేజీ స్కూల్స్ వదిలే టైంలో ఈవ్ టీజర్స్ పైన, ఖాళీ ప్రదేశాల్లో బహిరంగ మద్యపానం సేవించే వారి పైన, గ్యాంబ్లింగ్ వాడేవారి పైన, ఒకటని కాదు అన్ని రకాల అసాంఘిక కార్యకలాపాల పైన కూడా ఈ రోజు నిఘా ఉంచబడుతుంది. 24/7 ఏం జరిగినా సరే పోలీసుకి అది తెలుస్తుంది. ఇమీడియట్లీ పోలీసు ఒక టీము ఏర్పాటు చేసుకొని వాటిపైన మేము రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మా మనవి, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనవద్దని, పోలీసులకు తెలియదులే, పోలీసులు ఎక్కడ ఉంటారులే అని అనుకోవద్దని, అలాగే డ్రోన్ల విషయంలో సమాచారం ఇచ్చే విషయంలో ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా పోలీసు వారి తరఫున మరొకసారి నేను విన్నవించుకుంటాను. Thank you.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం అడమిల్లిలో సర్పంచ్ గూడపాటి కేశవరావు వారి ఆధ్వర్యంలో ఆడమిల్లి గ్రామానికి చెందిన రైతు మలకలపల్లి వీర రాఘవయ్య కొబ్బరి, కోకో, వక్క, పామాయిల్ తదితర జీవామృతంతో వ్యవసాయం చేస్తున్న పంటల్ని జెడ్పీఎన్ఎఫ్ నేచురల్ ఫార్మింగ్ వారి సమక్షంలో హార్టికల్చర్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తో కలిసి ప్రకృతి వ్యవసాయాన్ని జర్మనీ దేశస్థులు సందర్శించి పరిశీలించడం జరిగింది. కార్యక్రమంలో హార్టికల్చర్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, స్థానిక రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంతమంది పని చేస్తున్నారు?
ఎంతమంది పని చేస్తున్నారు? ఈ 4 ఎకరాలు.
దీని మీద ఆధారపడి ఎంతమంది
పని చేస్తున్నారు పని ఎంతమంది labour?
Only 4 members, 4 families పాటు ఇచ్చేస్తుంది.
4 family means 8 members.
8 members.
Wife and husband.
8 members.
8 members.
ఈ క్రాప్ వన్ క్రాప్ ఒక 2 ఒక ఫ్యామిలీ.
ఎన్ని ఎకరాలకి?
4 acres.
4 acres. 4 acres, 4 families
అంటే మన కొబ్బరి కొక్కలకి ఇచ్చేస్తున్నాం, ఆ ఫ్యామిలీ బతికేస్తుంది.
అట్లా వారు అడిగేది కల్టివేషన్ చేయడానికి మీకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు?
లేబర్ అండి, లేబర్.
4 మెంబర్స్ కంటిన్యూస్ గా ఉంటారు.
4 persons.
Family members that are working, there is no
No, see, for 4 acre on continuous basis, monthly basis, he engaged for full time 4 families.
Persons.
Occasion for 4 persons, not otherwise.
Continuous harvest.
Now and then, whenever the harvest is high, he is engaging external people also.
What's the average work hours per day?
ఎన్ని రోజుకి ఎన్ని గంటలు పని చేస్తారు?
4 to 5 hours.
Really nice.
And doing harvest, how many people?
Harvest చేసేటప్పుడు ఎంతమంది పడతారు?
అంటే ఏదైనా పనులు ఎక్కువ కటింగ్ అయ్యే రోడ్ కానీ ఇటంటే ఇప్పుడు ఎక్కువ పడతారు కదా.
చేసుకుంటే సరిపోతుంది.
With these
Almost 4 to 6. If huge harvest, he has
some days having more hours work, some days having less hours work. So like that.
They are engaged for 1 year. Engaged for 1 year.
I'm curious to know to understand what could be the implementation of this in Portugal, for example, because one of the difficulties is to contact people and to have people to support, because it's costly and there's not so many people available in this size. Still,
ఈ మోడల్ చూడడానికి లేబర్ ప్రాబ్లం అక్కడ అంటారు, కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేస్తారు. మీరు ఎలా చేస్తున్నారో కనుక్కుందాం
దానికోసం ఆ నాలెడ్జ్ కోసం వాళ్ళు అడుగుతున్నారు.
Okay, we will see the field.
How is maintaining, what number of are there. Then after we sit somewhere and stand somewhere, we can.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.